Vemulawada Congress party MLA Adi Srinivas Reddy గారు మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. తాజాగా విప్ బాధ్యతలు అప్పచెప్పింది ప్రభుత్వం, ఏ విధంగా నిర్వర్తించబోతున్నారు విప్గా, ముఖ్యంగా ఈ పదవి రావడానికి వెనకాల ఉన్న కృషి ఏంటనేది మనం నేరుగా మాట్లాడి తెలుసుకుందాం. దాంతోపాటు ఎలాంటి సవాళ్ళు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ముందు, ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నారని మనం ఆది శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా కంగ్రాట్స్ అండి ముందుగా మీకు.
Thank you.
ఎలా అనిపిస్తుంది? ఊహించారా మీరు ముందుగానే విప్గా ఈ విధంగా నియామకాల్లో మీ పేరు ఉంటుందని మీరు అనుకున్నారా?
ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఈ ప్రభుత్వంలో ఏ బాధ్యత ఇచ్చినా చేయాలని చెప్పి అనుకున్నాం. ప్రజలు ఇచ్చిన బాధ్యత vemulawada నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎంపిక చేయడం, ప్రజల ఆశీర్వాదంతో గెలిచి ఇక్కడ దాకా రావడం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ముందుకు పోవాలని చెప్పినటువంటి ఆలోచనతో ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక మార్పు కోరి, ప్రధానంగా గత 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు స్వస్తి పలికి ప్రజలకు సంబంధించినటువంటి గతంలో పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి ఏ ప్రభుత్వం అయినా ఉంది, ఏ పార్టీ అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీని ప్రజలు గుర్తించి, ఇంకా గతంలో గరీబీ హటావ్ నినాదం తీసుకొచ్చినాం, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొచ్చినాం, బ్యాంకులను జాతీయకరణ చేసినాం. ఈరోజు పేదలకు ఉపయోగపడేటువంటి ఏ పథకం అయినా వచ్చింది అది కేవలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వచ్చిందనేటువంటి భావన ప్రజలలో ఉన్నటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి సొంత కుటుంబంలో సొంత గూట్లో ఉన్నట్టుగా
ఆర్థికంగా ఎలాంటి ఎత్తుపల్లాలు చూశారు? ఎంత సంపాదించారు? ఈ ఇన్నాళ్ళ రాజకీయాల్లో ఎంత కోల్పోయారు?
అది ఆ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అన్నీ పోయినాయి అని చెప్పినటువంటి మాట ప్రజలందరికీ కూడా తెలుసు. అంటే పోయినాయి అని చెప్పిన భావన ఎక్కర్లేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు కష్టాలు, ప్రజలకు సంబంధించిన సమస్యల మీద గలం ఎత్తి ప్రజా సమస్యలే ధ్యేయంగా పోరాటమే ధ్యేయంగా పనిచేసిన సందర్భంలో ఖర్చులు అనేటివి సహజం. అవన్నీ జరిగిన క్రమంలో కొన్ని ఏవైతే వెంటూ ఉన్నాయో పోయినాయి అని చెప్పిన ఎప్పుడు అది
ఎన్ని ఆస్తులు అమ్ముకున్నారు? అంటే వాస్తవ పరిస్థితి ఇప్పుడు రాజకీయ నాయకుడు అంటే ఇప్పుడున్న ముద్ర ఏంటంటే ఆది శ్రీనివాస్ గారు రాజకీయాల్లోకి వచ్చేదే సంపాదించుకోవడం కోసమనే ముద్ర పడిపోయింది
వాస్తవ పరిస్థితులన్నీ అది చాలా తప్పు. అంటే అది చాలా తప్పు. నేను రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఆ విధంగా ఉంటారని చెప్పి అనుకోవడం అది పొరపాటుగా నేను భావిస్తున్నాను. అంటే తెలంగాణ రాష్ట్ర ఈ గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలలో ఆ నమ్మకం ఉంది, కానీ అలాంటిది ఏం లేదు.
ఎక్కువ శాతం మంది.
మా ప్రాంతంలో ప్రజలందరికీ తెలుసు ఎంత పోగొట్టుకున్నాము ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేటిది ప్రజలకు తెలుసు.
మాకు చెప్పకూడదు ఓపెన్గా ఎంత ఎంత అమ్ముకున్నారు రాజకీయాల్లోకి వచ్చి.
ఇప్పుడు ప్రజాసేవ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఉన్నది లేనిది ప్రజల మధ్యలో ఉన్నప్పుడు మన చేతులు ఉన్నది పెట్టుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఏమి అమ్ముకున్నాం అనేది కూడా చూడలేము. అనేక ఆస్తులు అమ్ముకున్నాం. ఆ అమ్ముకున్న వివరాలన్నీ కూడా vemulawada ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఏముండే ఏం పోయింది, ఇప్పుడు ఏమున్నది పాపం aadhi srinivas దగ్గర అని అది కూడా ఈరోజు ఎన్నికల్లో ఆలోచించారు. అన్నీ పోయినాయి, aadhi srinivas దగ్గర ఏం లేదని. అందుకే ఎక్కడికైనా ప్రచారానికి వెళ్ళినప్పుడు ఓ 80 సంవత్సరాల తల్లి వచ్చి తను 2016 పెన్షన్ నాకు ఇచ్చింది. ఎందుకు తల్లి అంటే నువ్వు కష్టాలు ఉన్నావు అని చెప్పాను. ఒక 500 రూపాయలు ఇచ్చింది ఒక కూలి తల్లి. ఎందుకు అంటున్నట్టు ఈరోజు కూలికి వేస్తున్నావు, నువ్వు కష్టాలు ఉన్నట్టు తెలిసింది కాబట్టి 500 రూపాయలు నీ ఖర్చులు ఉంచుకోము. ఈ విధంగా 55 నుంచి 60 మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలామంది స్నేహితులు 500 నుంచి 50,000 వరకు కూడా అక్కడక్కడ నీ ఖర్చుల కోసం ఉంచుకోమని చెప్పండి.
ఎలా అనిపించింది శ్రీనివాస్ గారు అప్పుడు?
అంటే అది నేను ఊహించలేను. ప్రజల మధ్యలో ఇంత ప్రేమను నేను చూరగొన్నానా అంటే గత 30 సంవత్సరాలుగా ప్రజల కష్టాల్లో పాల్గొన్నాను కాబట్టి ఈసారి మా బిడ్డ కష్టాలు ఉన్నాడు కాబట్టి మేము ఆయన వెంటూ ఉంటామని చెప్పిన భావనతో వారు నా వెంట ఉన్నట్టుగా భావించిన అదే నా గెలుపుకు దోహదమైంది. అటువైపు 2 మేరు పర్వతాలు నా మీద పోటీ చేసిన 2 మేరు పర్వతాలు డబ్బులు విచ్చలవిడిగా పంపించేసిన. నేను మొదటి నుంచి మా సభలో చెప్పుకుంటూ వెళ్ళిన వాళ్ళ దగ్గర డబ్బు విచ్చలవిడిగా పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎన్నికల ముందు వాళ్ళు పంపిణీ చేసే డబ్బును తీసుకోండి కానీ ఓటు మాత్రం చేతి గుర్తుకోయమన్నా. వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు నాకు లేకపోవచ్చు,
అంటే మీరేమైనా పంచారా అక్కడక్కడ కొన్ని ఏరియాలు?
వాళ్ళ దగ్గర ఉన్నంత డబ్బు నాకు లేకపోవచ్చు, కానీ నా గుండె నిండా మిమ్మల్ని, మీ ప్రేమను, మీ ఆప్యాయతను చూరగొనేటువంటి శక్తి నాలో ఉంది కాబట్టి గెలిపేమని చెప్పి ప్రజలు కోరిన ప్రజలు ఈరోజు తీర్పు ఇచ్చిండ్రు, చక్కటి తీర్పు ఇచ్చిండ్రు. ప్రజలకు రుణపడి ఉంటున్నా. అందుకే నేను గెలిచిన రోజు అన్నా ఇది ప్రజా విజయం, ఇది వేరే నియోజకవర్గ ప్రజలకి విజయాన్ని అంకితం చేస్తున్నాను కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని మాటను నిలుపుకుంటూ ముందుకు సాగుతా.
మీరు ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టలేదా ఓట్లకు సంబంధించి కానీ ఎక్కడ ఎన్నికలు?
ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఇచ్చిన నిబంధనల మేరకు ఎక్కడైతే స్టేషనరీ అవసరము, ఎక్కడైతే ప్రచారానికి ఆటోలు అవసరము, ఎక్కడెక్కడ ఏం అవసరమో ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు మేము ఖర్చు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఎన్నికలలో ప్రజలే దేవుళ్ళుగా గత 30 సంవత్సరాలు మీ కష్టసుఖాల్లో పాలు పంచుకున్న మీ బిడ్డగా నేను వస్తున్న వైపు లోకల్ నాయకుడిగా, నాన్ లోకల్ నాయకుడిగా అటువైపు వస్తున్న నాయకత్వం మరోవైపు ఉంది. వాళ్ళు ఇక్కడ దిగుమతి నాయకులు ఉన్నారు కాబట్టి ఒకసారి ఆలోచన ఇవ్వండి కాబట్టి ఆ ఆలోచనను గుర్తించి ఈరోజు నన్ను ఎన్నికలు గెలిపించిందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
ఇంకో ప్రధాన విషయం, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారిని చూశారు మీరు దగ్గరగా, ఈరోజు రేవంత్ రెడ్డి గారిని చూస్తున్నారు. ఏం కనిపించారు? ఈయన కూడా వచ్చిన తర్వాత నుంచి వేగంగా నిర్ణయాలు తీసుకున్నాడు. ఉచిత మహిళలకు ఉచిత బస్సు కానీ, మరో పరంగా చూస్తే ఇటు రైతులకు సంబంధించి కానీ, అదేవిధంగా ఆరోగ్య సంబంధించి బీమా కానీ, ఇవన్నీ ఎలా ఈ నిర్ణయాలు కంపేర్ చేసినప్పుడు రాజశేఖర రెడ్డి రేవంత్ రెడ్డిని కంపేర్ చేసినప్పుడు మీకు ఏమనిపించింది కామన్గా?
నేను చాలా సందర్భాలు చెప్పిన రాజశేఖర్ గారిని దగ్గర నుంచి చూసినట్టుగా నాకు రాజకీయ గురువుగా ఆయనలో ఉన్నటువంటి వేగం రేవంత్ రెడ్డిలో కనిపించింది. ఈ మాట ఈ రోజు నేను అనలేను, 3 సంవత్సరాల క్రితం నుంచి అంటున్నా. వైఎస్ రాజశేఖర గారు ఉన్నటువంటి ప్రజాదరణ రేవంత్ రెడ్డి గారు రాబోతుంది. వైఎస్ రాజశేఖర గారు ఉన్నటువంటి చురుకుదనం ఈరోజు రేవంత్ రెడ్డిలో కనిపిస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నటువంటి ఉదారత స్వభావం రేవంత్ రెడ్డి గారిలో కనిపిస్తుంది. వైఎస్ఆర్లో ఉన్నటువంటి ఏదైతే దగ్గర వాళ్ళను నమ్ముకున్న వాళ్ళని ఏ విధంగా అయితే చేరదీస్తారో అటు ప్రజలను కానీ నాయకులను కానీ అదే విధానం రేవంత్ రెడ్డిలో కనిపిస్తుంది. తప్పనిసరిగా రేవంత్ రెడ్డి కంటే ఒక అవకాశం వస్తుంది చెప్పని నేను 3 సంవత్సరాల క్రితం చెప్పాను. అది నేను నిజమైంది. అదేవిధంగా ఆయనలో సేమ్ రాజశేఖర్ గారు ఉన్నటువంటి ప్రజల అభిమానం, ప్రజలపై ఉన్న ప్రేమ రేవంత్ రెడ్డి గారిలో కూడా ఉంది. అందుకే మేము 6 గ్యారెంటీలు అమలు చేస్తామని నన్ను 100 రోజుల్లో గెలిచిన వారం రోజుల లోపలనే 2 గ్యారెంటీలు అమలు చేసినాం. ఈ రోజు మహిళల తల్లందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అని చెప్తున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు కూడా ఆ రోజు రాజీవ్ ఆరోగ్య తీసుకొచ్చింది రాజశేఖర్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షలు, మధ్యలో 5 లక్షలు అయింది, 10 లక్షల వరకు తీసుకుపోయారు.
ఈరోజు తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజల మన్ననలు పొందుతూ ముందుకు సాగుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా ఒక విశ్వాసాన్ని, దృఢ సంకల్పంతో ఈ సందర్భంగా చెప్పగలుగుతున్నాం. మిగతా ఏవైతే మిగతా గ్యారెంటీలు ఇచ్చినో ఆ గ్యారెంటీలు 100 రోజుల్లో అమలు చేస్తాం. పేద ప్రజల అభ్యున్నతి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, ఇప్పటికీ vemulawada లో అభివృద్ధి అంటే కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందని పరిస్థితి. మీరు అధికారంలోకి వచ్చారు, అందులోనూ ఈరోజు మీరు విప్పుగా ఉన్నారు రాష్ట్రానికి సంబంధించి. ఏం చేయబోతున్నారు vemulawada సంబంధించి?
నేను ఎన్నికలు చెప్పిన ఎందుకో vemulawada వెనుకబడిపోయిందని, సాగునీటి రంగంలో వెనుకబడిపోయింది, త్రాగునీటి రంగంలో వెనుకబడిపోయింది, రోడ్డు బ్రిడ్జి నిర్మాణంలో వెనుకబడిపోయింది, ఈరోజు వైద్యంలో వెనుకబడిపోయింది, విద్యలో వెనుకబడిపోయింది. ఈరోజు vemulawada లో దక్షిణ కాశీగా పేరుగాంచిన దేవాలయాన్ని సీఎం కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడేంది, ఏటా 100 కోట్లు అభివృద్ధి చేస్తాడు, చేయలే. మా దగ్గర ముంపు గ్రామాలకు ప్రధానంగా సమస్య ఉంది, డబుల్ బెడ్రూమ్ ఇస్తారని ఇవ్వలేడు, పరిశ్రమ తీసుకొస్తాను తేలేడు. ఇవన్నిటికీ వెనుకబాటు కారణమైనటువంటి ప్రభుత్వాన్ని మీరు గద్దె దించాల్సిన అవసరం ఉందనేటువంటి స్లోగన్ కూడా ఈరోజు ప్రజలు తీసుకుని పోయినా. మా దగ్గర గుడి చెరువు ఉంది ప్రధానంగా, ఆ గుడి చెరువు మొత్తం మురుగు చెరువు అయిపోయింది, మూలవాగు ఉంది, మూసినది అయిపోయింది, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకుండా. ఇప్పుడు vemulawada నియోజకవర్గ కేంద్రంలో బాలికల జూనియర్ కాలేజ్ కూడా లేదు, మేడిపల్లి మండల కేంద్రంలో కూడా ఒక జూనియర్ కాలేజ్. అంటే ఈ విధంగా ఈ పరిపాలనలో వాళ్ళకి ఇచ్చిన పరిపాలనలో ఏమాత్రం అభివృద్ధి చేయలేదు కాబట్టి మాకు అంత అవకాశం ఉంది, వీటన్నిటి కూడా మేము పరిష్కారం చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పండి. vemulawada టెంపుల్ సిటీగా మారుస్తామన్నాం, ఆధ్యాత్మిక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తున్నాం, విద్యలో జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు తీసుకొస్తామని చెప్పి ముంపు గ్రామాల సమస్య పరిష్కారం చేస్తామన్నాం. అండ్ డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేడు, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాం, పరిశ్రమ తీసుకొని వస్తాం మాట ఇచ్చినాం. కలిగొండ సూరం ప్రాజెక్టు ద్వారా 43,100 ఎకరానికి సాగునిచ్చే ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. మరిపల్లి లచ్చపేట దగ్గర రిజర్వ్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. మోత్కుపల్లి రోడ్డు నిర్మాణం వెంటనే చేపడుతూ ఉన్నాం. మూలవాగు పెంటివాగు పైన తెగిపోయిన బ్రిడ్జిలు నిర్మాణం చేస్తూ ఉన్నాం.
ఒక పెద్ద లిస్టే ఉంది ఆది శ్రీనివాస్ గారు, మొత్తం మీరు అనుకున్న ఏదైతే స్కీములు కానీ అభివృద్ధి కానీ.
రుద్రంగిలో వైద్య ఆసుపత్రి కోసం అంటే ఏ ప్రతి చెప్తున్న నియోజకవర్గంలో
ఈ వార్త ఓకే, ఈ వార్త ఎందుకు వచ్చింది శ్రీనివాస్ గారు? ఏదైతే 6 నెలలే ఈ ప్రభుత్వం ఉంటుందని కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు, చూద్దాం ఎంతకాలం పనిచేస్తారు వీళ్ళని. ఈ 6 నెలల గొడవ ఏంటి? ఎందుకు కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాట వస్తుంది, వాళ్ళ వాళ్ళకి పడదు, 6 నెలల్లో కూలిపోద్దనే భావన ప్రతిపక్షాల్లో కానీ వచ్చిందా? ఎందుకు ఈ మాట బయటకు వచ్చింది? మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఏకంగా డీజీపీ ఫిర్యాదు చేశారు దీనికి సంబంధించి, కూల్చేసే పనిలో ఉన్నారు ప్రభుత్వాన్ని. ఏంటి గందరగోళం?
ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మతి భ్రమించింది, ప్రతిపక్షంలో చేరిన తర్వాత కూడా ఇంకా మీ అధికారంలో ఉన్నామని చెప్పి అనుకుంటే మేము ఏం చేయలేం. ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించిన తర్వాత కూడా ఇంకా మేము అధికార పార్టీలో అని చెప్పినటువంటి భావన వాళ్ళు నుంచి తొలగిపోకపోతే ఇదే ఇలాంటి సమస్యలు వస్తాయి. ఈరోజు సుష్టమైన మెజార్టీ ప్రజలు ఇచ్చిండ్రు, అనుభవం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాదు కదా, కాంగ్రెస్ పార్టీ చక్కటి అనుభవం ఉన్నటువంటి పార్టీ, అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కూడా మంత్రివర్గంలో ఉన్నారు. ఆ అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కొత్త వాళ్ళందరూ కూడా కలిసి కసితో ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి ఎన్నికలు గెలుపొందినటువంటి నాయకత్వం ఉంది. ప్రజలకు సేవ చేయాలని చెప్పి తపనతో ఉన్నటువంటి వాళ్ళు మీ అందరూ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి 6 మాసాలతో తెలుస్తుంది కదా ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పని. అదంతా దుష్ప్రచారంగానే నేను అనుకుంటే వాళ్ళు ఇంకా ఓడిపోయినాం అనేటువంటి భావన జీర్ణించుకోలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్టు భావించాలి ఈ అంశంలో.
Thank you so much అండి. ఓడిపోయారు కానీ ఇంకా వాళ్ళు ఇంకా అదే భ్రమలో ఉన్నారు గెలిచినట్టు. అందువల్ల ఇంకా 6 నెలలే ఉంటుంది ప్రభుత్వాన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా 5 సంవత్సరాలు పాలించి కాంగ్రెస్ పార్టీ ఏంటో నిరూపిస్తూ ఉంటున్నారు ఆది శ్రీనివాస్. శేష ABP Desam, Hyderabad.